లయన్స్ క్లబ్ నల్గొండ ఆధ్వర్యంలో మూడవ batch Lions Quest teacher training workshop. Lions Club of Nalgonda ఆధ్వర్యంలో నేడు నల్గొండ పట్టణంలోని లయన్స్ భవన్లో మూడవ batch Lions Quest teacher training workshop నిర్వహించడం జరిగింది. ఈ వర్క్షాప్లో జూనియర్ కళాశాలలో పనిచేసే ముప్పై మంది అధ్యాపకులు పాల్గొన్నారు. కాగా ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి Second Vice District Governor Lion K V Prasad ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడుతూ, క్వెస్ట్ ప్రోగ్రాంలో అధ్యాపకులు నేర్చుకున్న విషయాలని తమ విద్యార్థులకు బోధించి వారు చెడు మార్గాన్ని అవలంబించకుండా సన్మార్గంలో నడిచేలా చూడాలని, ముఖ్యంగా స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్స్కి దూరంగా ఉండేటట్లు చూడాలని కోరారు. మరొక అతిథి ప్రతీక్ ఫౌండేషన్ సీఈఓ ఎంవి గోనారెడ్డి మాట్లాడుతూ, సమాజం మనకి ఎంతో ఇచ్చిందని, తిరిగి సమాజానికి మనం ఇవ్వాల్సిన బాధ్యత మనపై ఉందని అన్నారు. మనం తీసుకునే ఈ వేతనాలు సమాజంలోని బీదవారు చెల్లించే పన్నుల నుండి తీసుకుంటున్నామని అన్నారు. కావున విద్యార్థులను సమాజానికి, దేశానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Lions Quest trainer Renuka Kondapalli, club vice president L V Yadav, కార్యదర్శి పిచ్చయ్య నిమ్మల, కోశాధికారి శంకర్రెడ్డి మందడి, జాయింట్ సెక్రటరీ సత్యనారాయణ రెడ్డి వీరవెల్లి, సతీష్ కుమార్ కోడే, అశోక్ రెడ్డి గట్టుపల్లి, రాఫెల్ కంపల్లి, సైదులు తంతనపల్లి మరియు వివిధ కళాశాలల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ భవన్లో మరి నాడు ముఖ్యంగా సమాజానికి ఏ రకంగా మంచి సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో అధ్యాపక బృందంతో ఇక్కడ ట్రైనింగ్ క్లాస్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ట్రైనింగ్ క్లాస్ క్లాస్కు అనేక రకాల అధ్యాపకులు మరి అన్ని ప్రాంతాల నుంచి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇది రెండు రోజుల వర్క్ షాప్ ప్రోగ్రామ్. ఇది రెండు రెండు రోజుల వర్క్ షాప్ ప్రోగ్రాంలో ముఖ్యంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కొండ రేణుక గారు, కొండపల్లి రేణుక గారు ముఖ్యంగా అటువంటి సమాజానికి అందించే సమా సమాచారాన్ని వారికి పూర్తిగా ఇక్కడ తెలియజేస్తారు. దాన్ని తీసుకెళ్ళి సమాజంలో ఈనాడు అనేక రుగ్మతలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేటి భారత యువత అనేక పెడుదారులకు అవకాశాలు అవలంబిస్తూ ఉన్నాయి. మరి ఆ పరిస్థితులు కూడా ఆ రకంగా ఉన్నాయి. అటువంటి యువతని ఎలా తీర్చిదిద్దాలని, ఆ యువత ఎలా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో చెడు మార్గాల దిక్కు వెళ్లకుండా ఒక మంచి మార్గం వైపు పయనం చేసే విధంగా మంచి సమాజాన్ని తయారు చేసేటందుకు ఈనాడు యువత ఏ రకంగా ముందుకు వెళ్ళాలో తెలియజెప్పే విధంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఇక్కడ తెలియజెప్పిన కార్యక్రమాల్ని ఇక్కడ ఉన్న అధ్యాపకులు వారి ఒక బాధ్యతతోటే, ఎందుకంటే వాళ్ళకి గతంలోనే బాధ్యత ఉంది, సమాజానికి తీర్చిదిద్దే బాధ్యత అధ్యాపకులకు పెద్ద ఎత్తున ఉంటుంది. అదే కాదు, ఇటువంటి ముఖ్యంగా వాళ్ళు చదువుకొని ఉన్నత ఉద్యోగాలు అదొకటే కాదు, సమాజాన్ని రుగ్మతల పాలు కాకుండా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లేటందుకు వారి వంతు కృషి చేస్తారని, వాళ్ళ ఒక స్వేచ్ఛ ముఖ్యంగా సామాజిక దృక్పథాన్నితో పనిచేయాలని వారికి విజ్ఞప్తి చేస్తూ, వారు ఎందుకంటే మేధావులు, రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇటువంటి నేర్చుకున్న కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఎక్కడ అవకాశం ఉంటే దాన్ని ముందుకు తీసుకెళ్లి సమాజాన్ని ముందుకు నడిపించే విధంగా పైన కృషి చేస్తారని కోరుతాము.
ద్వారా Lions Quest program for junior college lecturers training ఈరోజు రేపు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నలభై మంది లెక్చరర్స్ పాల్గొన్నారు. వాళ్ళు ట్రైన్ అయిపోయిన తర్వాత ఒక థర్టీ సిక్స్ క్లాసెస్ను ఆ యొక్క కోర్సు ఇంప్లిమెంట్ చేయడం వారి యొక్క బాధ్యత. ఇందులో ఎమోషనల్ లెర్నింగ్ స్కిల్స్ను నేర్పుతారు. డెసిషన్ మేకింగ్ ఏ విధంగా ఉండాలా, మన మంచి నడవడికతో విద్యార్థులను ఏ విధంగా రూపొందించాలా, వారు వారి యొక్క సబ్జెక్ట్లో కాన్సన్ట్రేషన్ చేయాలంటే ఏం చేయాలనేది వరల్డ్ వైడ్గా ప్రూవ్ చేసినటువంటి సబ్జెక్ట్ లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రామ్. ఈ యొక్క ప్రోగ్రామ్ను నూరు దేశాల్లో లయన్స్ యొక్క ఆర్గనైజేషన్ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. ఇది రీసెర్చ్ బేస్డ్ ప్రోగ్రామ్. ఈ యొక్క కరికులం అంతా కూడా వరల్డ్ వైడ్గా యాక్సెప్ట్ చేయబడింది. దీంట్లో ప్రింటెడ్ బుక్స్, మెటీరియల్ ఇచ్చి వారికి టూ డేస్ ట్రైనింగ్ ఇచ్చి లయన్ రేణుకా కొండపల్లి మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు ట్రైనర్గా ఉంది. వారి ద్వారా లయన్స్ భవన్లో రెండు రోజులు ప్రోగ్రామ్ ఇస్తూ ఉన్నాం. గతంలో టెన్త్ క్లాస్ పిల్లలకు స ఇచ్చే విధంగా గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ పాఠశాల యొక్క ఉపాధ్యాయులకు నలభై మందికి ఇవ్వడం జరిగింది. ఈరోజు ముప్పై ఆరు మంది ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి లెక్చరర్స్కు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది వారు సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుంది. లయన్స్ చేసినటువంటి స్వచ్ఛంద కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో ఈ యొక్క క్వెస్ట్ ప్రోగ్రామ్ అనేది కూడా ఒక భాగం. Thank you.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ చేపట్టినటువంటి లయన్స్ క్వెస్ట్ ప్రోగ్రాం ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరి వారికి తర్ఫీదు ఇయ్యటం కొరకు నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి వివిధ కళాశాల నుంచి అధ్యాపకులను ఎంపిక చేసుకుని రెండు రోజుల ట్రైనింగ్కు ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా ఈరోజు విద్యార్థులు మరి చెడు మార్గంలో వెళ్తున్నటువంటి ముఖ్యంగా డ్రగ్ ఎడిక్షన్ కావచ్చు, లేదా మానవ విలువలు లేకపోవడం, లేదా సమాజం పట్ల తన యొక్క బాధ్యత తెలియకపోవడం. ముఖ్యంగా ఈరోజు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో మమ్మీ డాడీ తప్ప పూర్వ రోజుల్లో మాదిరిగా ఉమ్మడి కుటుంబం లేక అమ్మ నాన్న తాత ముత్తాతల ద్వారా తను తన యొక్క బాధ్యత కొంతైనా తెలిసేది. ఈరోజు అవన్నీ కూడా పోయి విద్యార్థికి చిన్న సమస్య వచ్చినప్పుడు దాన్ని మరి పరిష్కరించుకునే స్థాయిలో లేడు కాబట్టి వాటిని మేము మరి పెంపొందించడం కొరకు ఈ యొక్క ఉపాధ్యాయులు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఉపాధ్యాయులు వెళ్ళి ఆయా కళాశాలలో వాళ్ళ విద్యార్థులకు తగిన తర్ఫీదు ఇచ్చి సమాజంలో కొంత మార్పు తీసుకోవడం కొరకు ఇది మరి తోడ్పడుతుంది భావిస్తున్నాం. ఈ కార్యక్రమం చేపట్టినటువంటి లయన్స్ క్లబ్ నల్గొండ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. Okay sir.